Hi friends, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సీతే రాముడి కట్నం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని మిస్ కాకుండా చూస్తూ ఉండండి. మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి బొట్టు పెట్టు పిలవటానికి కొంతమంది గెస్టులు వస్తారు కదా. వాళ్ళు మధుమితనే మహాలక్ష్మి గారి కోడలు, రామ్కి తగ్గ భార్య అంటూ ఉంటే రామ్ తన భార్య మధుమిత కాదు సీత అని చెప్పాలనుకుంటూ ఉంటాడు. కానీ మహాలక్ష్మి ఆ విషయం చెప్పకుండా వాళ్ళను మాట దాటేస్తూ ఉంటుంది. ఇంకా అలా బొట్టు పెట్టి మీరు కూడా ఫంక్షన్కి రండి అని చెప్పేసి మధుమితకు చెప్పి అక్కడి నుంచి గెస్టులు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి పిన్ని వాళ్ళందరూ మధుమితయే మన ఇంటి కోడలు అనుకుంటుంటే మీరు కాదు అని చెప్పవచ్చు కదా, వాళ్ళ తప్పును కరెక్ట్ చేయొచ్చు కదా పిన్ని అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళందరూ పేపర్లో చూసి మధుమితయే మన ఇంటి కోడలు అనుకుంటున్నారు, మనం కాదు అని చెప్పటం కరెక్ట్ కాదు కదా రామ్, ఏదో ఒక రోజు తప్పకుండా సీతే మన ఇంటి కోడలు అని చెప్పేసి అందరికీ తెలుస్తుంది, ఆ రోజు వరకు మనం వెయిట్ చేయక తప్పదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని రామ్ బయలుదేరుతూ ఉంటాడు. మధుమిత చెప్పు, నువ్వేదైనా మూవీకి వెళ్ళాలనుకుంటున్నావా, రామ్ తీసుకెళ్తాడు అని చెప్పేసి మధుమితను రామ్ ముందే మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. లేదండి, నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. ఇంకా చలపతి రేవతి ఇద్దరు కూడా కోపంగా, చూసావా మహాలక్ష్మి అనుకున్న విధంగానే వచ్చిన గెస్టులందరూ కూడా మధుమితనే ఇంటి కోడలు అనుకుంటున్నారు, మహాలక్ష్మి ఏది ప్లాన్ చేసిందో అదే జరుగుతుంది, పాపం సీత పరిస్థితి ఏంటో ఏం చేస్తుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ చాలా సంతోషపడుతూ ఉంటారు. మధుమితకు ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో ఆ టైంలో అర్థం కాక ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా కూడా సీత పైనుండి చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య అనుకున్న విధంగానే చేస్తుంది. నిజంగానే మామకు భార్యగా మా అక్కను తీసుకొచ్చుకుంటుందా, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందా, అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఎలాగైనా సరే మహాలక్ష్మి అత్తయ్యకు బుద్ధి చెప్పాలి, మా అక్కను మా అక్క కాపురాన్ని నిలబెట్టాలి, మా అమ్మ నాన్న ఎప్పుడు వస్తారో ఏంటో అని చెప్పేసి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఏమండి, మీరు సీత చెప్పిన విధంగానే జాగ్రత్తగా మాట్లాడండి, ఇప్పుడు కోపాలు ఇవన్నీ పనికిరావండి, మధుమితకు జాగ్రత్తగా మంచిగా చెప్పి మనం మన ఇంటికి తీసుకొచ్చుకోవాలి, లేకపోతే మహాలక్ష్మి గారు నిజంగానే మన ఇద్దరి కూతుర్ల జీవితాలను నాశనం చేసేస్తారండి అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. సరే లలిత, నేను నెమ్మదిగానే మాట్లాడతాను అని చెప్పేసి శివకృష్ణ చెప్తాడు.
ఇంకా రామ్ ఆఫీస్కి వెళ్ళి సీత చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆల్బమ్ గురించి అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సీత ఎందుకు ప్రతిసారి మా పిన్నిని ఇలా బ్లేమ్ చేస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. మనం అనుకున్న విధంగానే మన బంధువులు, చుట్టాలు, ఇంకా ఇంటి పక్కన వాళ్ళు అందరూ కూడా మధుమితనే మన ఇంటి కోడలని అనుకుంటున్నారు. ఇక దాన్ని నిజం చేయటమే మన ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్లకు చెప్తూ ఉంటుంది. పిన్ని, నువ్వు చేస్తున్న ప్లాన్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. నువ్వేదనుకుంటే దాన్ని అమలు చేస్తున్నావు. సూపర్ పిన్ని. ముందు ఆ పళ్ళకంచె సీతని ఇంట్లో నుంచి బయటకు పంపించే పిన్ని. దాన్ని చూస్తుంటేనే చిరాగ్గా ఉంది, నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇంకా మధుమిత ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి మధుమిత దగ్గరకు వెళ్ళి, ఏంటి మధు, నేను చెప్పిన విషయం గురించే ఆలోచిస్తున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదండి, నా జీవితం ఏంటా ఇలా అయింది అని బాధపడుతున్నాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. అవేమీ పట్టించుకోకు మధు, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు, నీకు నేనున్నాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇదంతా కూడా సీత వింటూ ఉంటుంది. ఇంకా మరోవైపు జలజ, బాలాజీ ఇద్దరు కూడా సూర్య ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్తారు. సూర్య ఎలా ఉన్నావు అని చెప్పేసి బాలాజీ అడుగుతూ ఉంటాడు. ఎలా ఉన్నానో చూస్తున్నావు కదన్నయ్య, మధు ఇలా మోసం చేస్తుందని అనుకోలేదు, మధుమిత గురించే నా ఆలోచన అయిపోయింది అని చెప్పేసి సూర్య చెప్తూ ఉంటాడు. మధుమిత గురించి ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు సూర్య, నీకు బెయిల్ రాలేదంట కదా, అన్ని ఆధారాలు కూడా నువ్వే తప్పు చేసినట్టు చూపిస్తున్నాయంట, అందుకే నీకు బెయిల్ ఇవ్వట్లేదంట, కేసులన్నీ కూడా నీ వైపే తప్పుగా చూపిస్తున్నాయంట, అందుకే నిన్ను ఇప్పుడు రిలీజ్ చేయడం కుదరదు అంటున్నారు అని చెప్పేసి బాలాజీ చెప్తూ ఉంటాడు. నేను దాని గురించి ఆలోచించట్లేదన్నయ్య, అసలు మధుమిత ఏంటి ఇలా చేస్తుంది, నేను ఈ టైంలో స్టేషన్లో ఉంటే తను వెళ్ళి మహాలక్ష్మి గారింట్లో ఆ ఇంద్రభవనంలో కూర్చోవటం ఏంటో నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు. తను నా మీద అంత ప్రేమ లేనప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలను ఎదిరించి మరీ నన్ను ఎందుకు చేసుకుంది? తను నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే కదా శివకృష్ణ గారు కోపంతో నన్ను పోలీస్ స్టేషన్లో పడేలా చేశారు అని చెప్పేసి సూర్య బాధపడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి సూర్య, నువ్వు అనుకున్నదంతా నిజమో కాదో తెలియదు కదా, మనం ఊహించుకోవడం ఎందుకు, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు సూర్య, ఇంకా ఎక్కువగా ఆలోచించి నువ్వు ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు, వెళ్ళొస్తాను అని చెప్పేసి బాలాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే జలజ మధుమితకు ఫోన్ చేస్తుంది. ఏంటక్కా ఏం చేస్తున్నారు అని మధుమిత అడుగుతుంది. ఏముందమ్మా మధు, ఇప్పుడే సూర్య దగ్గరకు వెళ్ళాము. సూర్య నిన్ను మామూలుగా తిట్టట్లేదు, అసలు సూర్యకు నువ్వంటే ఎందుకంత కోపమో అర్థం కావట్లేదు.
నువ్వు అంత బాగా చదువుకున్నావు, నీకు అందానికి అందం ఉంది, చక్కగా రామ్ లాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోకుండా ఏమి చేతగాని సూర్యను పెళ్లి చేసుకున్నావు. ఈ సూర్య చూస్తేనేమో తనకేమీ చేతకాక ఎప్పుడు నీ మీద కోప్పడదామా అని చూస్తూ ఉంటాడు. పాపం నిన్ను చూస్తుంటే బాధ అనిపిస్తుంది మధు అని చెప్పేసి జలజ చెప్తూ ఉంటుంది. చక్కగా మహాలక్ష్మి గారి ఇంటి కోడలు అయ్యేదానివి, నీ చేతులారా నువ్వే చేసుకొని ఈ సూర్యను పెళ్లి చేసుకొని ఇన్ని అవమానాలు పడాల్సి వస్తుంది అని చెప్పేసి జలజ చెప్తూ ఉంటే ఇక మధుమిత ఆలోచిస్తూ ఉంటుంది. సరే మధు, మీ బావగారు వచ్చారు, తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి జలజ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మధుమిత ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, నిజంగానే నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నానా? రాముగారిని పెళ్లి చేసుకుని ఉంటే నిజంగా సంతోషంగా ఉండేదాన్నా? మహాలక్ష్మి గారు చెప్పిన విధంగా సూర్యను వదిలించుకుంటే కనుక నాకు మహాలక్ష్మి గారి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారా అని చెప్పేసి మధుమిత ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా అప్పుడే శివకృష్ణ లలిత ఇద్దరు కూడా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా లలిత మధు దగ్గరకు వెళ్ళి, అమ్మ మధు, ఎలా ఉన్నావు? నీ గురించే మేము బాధపడుతున్నాం మధు. మీ నాన్న తన పై ఆఫీసర్లతో కూడా మాట్లాడారంట, సూర్య తొందరలోనే బయటకు వస్తాడంట అని లలిత చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో శివకృష్ణ కూడా మధుమిత దగ్గరకు వెళ్ళి, మధు, అవును, నేను నా పై ఆఫీసర్లతో మాట్లాడాను, వాళ్ళు కూడా సూర్యను తొందరలోనే రిలీజ్ చేస్తామన్నారు. అప్పటి వరకు మా ఇంట్లో ఉందుగానే రామ్మ, మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి శివకృష్ణ పిలుస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను ఇన్ని రోజులు ఇంత కష్టపడి మధుమితను నా వైపుకు తిప్పుకున్నాను, వీళ్ళు వచ్చి మధుమితను వాళ్ళ వైపు తిప్పుకునేలా ఉన్నారు. నిజంగానే మధుమిత శివకృష్ణ లలితల వెంట వెళ్ళిపోతుందా? అప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పేసి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చలపతి రేవతి ఇద్దరు కూడా మధుమిత వెళ్ళిపోతే బావుండు, ఈ మహాలక్ష్మి మాయలో నుంచి బయటపడితే అంతే సంతోషం అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. అమ్మ సీత, వెళ్ళి అక్క బ్యాగు తీసుకురా అని చెప్పేసి లలిత చెప్తుంది. ఇక మధుమిత బ్యాగు తీసుకురావటం కోసం సీత సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఆగు సీత అని చెప్పేసి మధుమిత గట్టిగా అరుస్తుంది. అసలు మీరెవరు? నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళటానికి మీరెవరో చెప్పండి అని చెప్పేసి మధుమిత శివకృష్ణను నిలదీస్తుంది. ఇక శివకృష్ణ లలిత ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక మధుమిత ఆ మాట అనేసరికి మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా శివకృష్ణకు కోపంతో ఏం మాట్లాడాలో తెలియక సీత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని ప్రశాంతంగా ఉంటాడు. మరి మధుమిత శివకృష్ణ లలితల వెంట వెళ్తుందా లేకపోతే మహాలక్ష్మి ఉచ్చులో పడిపోబోతుందా అన్నది రానున్న అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.